మనిషి 10 మందికి చెప్పాలి, అందరికీ చెప్పాలి. ప్రజాశాంతి పార్టీని గెలిపించుకో. గెలుస్తావా? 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 పక్కా పక్కా. Thank you, thank you. Telangana CM మునుగోడులో గెలుస్తావా?
బహిరంగ సభ పెట్టాలి మనం.
Thank you.
సభ పెట్టాలి ఒకటి సభ.
పెడదాం పెడదాం. మే ప్రతి ఊరు నేను వస్తా. మీరందరూ
సీఎం కావాలి.
Thank you. మునుగోడులో మీరు గెలిపించేస్తారా? మనిషి 100 మందికి చెప్పండి. మన బడుగు బలహీన వర్గాల ఓటు మనం వేసుకుందాం.
సార్ మీ బ్లెస్సింగ్స్. ప్రధానమంత్రిని తీసుకొస్తారు సార్.
అటు చూడు, అంటే అలా తిప్పాలి. మీరందరికీ చెప్పాలి. మనిషి 100 మందితో ఓటు వేయించాలి. Thank you, thank you. చూసారా? ఇలాగే ఇలాగే నా మాతో మాట్లాడుతా. రికార్డా, వీడియో, ఫేస్బుక్ చూడు. చూసారా? ఇది munugode ప్రజలు కోరుకుంటుంది మార్పు, అభివృద్ధి. కుల కుటుంబ రాజకీయ మాకు వద్దు. కంప్లీట్ మార్పు కావాలి, అభివృద్ధి కావాలి, రోడ్లు కావాలి, ఉద్యోగాలు కావాలి. కావాలా? ఒక్కొక్కరు 100 మందికి చెప్పండి. చూడండి తమ్ముళ్ళు, చూడండి చూడండి తమ్ముళ్ళు, చూడండి. Thank you. Famous.
Thank you, thank you, thank you. ప్రతి ఒక్కరూ 100 మందికి చెప్పండి, 1000 మందికి చెప్పండి. munugode లో గొప్ప మార్పు తెద్దాం, తెలంగాణలో గొప్ప మార్పు తెద్దాం, తెలుగు రాష్ట్రాల్లో గొప్ప మార్పు తెద్దాం, అభివృద్ధి చేద్దాం. Thank you.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.